స్వాగతం స్వాగతం హైమవతి మేడం గారికి హర్షదాంశ స్వాగతం మాట్లాడాల్సింది వారిని ఆహ్వానిస్తున్నాం ఇలా గ్రంథాలయం చేతి గారిని కూడా ఒక రోజు ఈ మనం ఇక్కడ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ వీక్ లో భాగంగా ఈ రోజు ప్రతి సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ కూడా ఒక సోల్జర్ లాగా కొట్లాడుతూ నేను ప్రతి ఒక్కరి ఒక అందరూ ఒక ప్రతి నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వాములు అవుతారని డ్రగ్స్ బాధ్యత పడకుండా ఉండడానికి దక్ష రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామి అవుతానని ప్రయత్న చేస్తున్నాను హింద్ ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో లో యునైటెడ్ నేషన్స్ డిక్లరేషన్ ప్రకారము ఈ ఈ దినాన్ని ప్రత్యేకమైన దినాన్ని ఎనభై ఏడు నుంచి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఆరు తరగతి జరుపుకుంటున్నాము దీనిలో ముఖ్యంగా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే డ్రగ్ ఫ్రీ యూత్ ఎంప్లవర్ నేషన్ కాబట్టి యూత్ మనకి దేశానికి పట్టుకొమ్మలు ఎవరంటే యూత్ కాబట్టి ఆ యూత్ ఈ డ్రగ్స్ మారి పడకుండా ఉండాలని వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని దీనిలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది అంతే విధంగా వాటి అక్కడ ప్రమాణాన్ని కూడా అరికట్టాలి కేవలం మనం వాడకపోతే కాదు ఎవరైనా సరే అండి వాడుతుంటే కనుక వాళ్ళ సమాచారాన్ని తెలియజేయాలి ఎవరైనా వాడుతుంటే కనుక అక్కడ ప్రమాణం చేస్తూ ఉంటే వాళ్ళ సమాచారం కూడా మన పోలీసు వాళ్ళకి బాధ్యత బాధ్యత పౌరులుగా అందరి పట్ల ఉండాలి కాబట్టి మీరందరూ దయచేసి దీని గురించి అవగాహన పూర్తిగా కలిగి ఉండాలని కోరుకుంటున్నాను అదేవిధంగా యూత్ యూత్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ ఫ్యామిలీకి దేశానికి ఎంతో సేవ చేయాల్సిన వాళ్ళు మీరు కాబట్టి ఇప్పటికే మన దేశంలో చాలా మంది యూత్ నుంచి బానిసలు అయిపోయి లైఫ్ లైఫ్ని స్వాల్ చేసుకుంటున్నారు అలాగే మరణానికి కూడా దగ్గర చాలా మంది మరణిస్తున్నారు ఇది ఏం చేస్తుందంటే మనం ఆ డ్రగ్స్ తీసుకున్నప్పుడు మన నర్వస్ సిస్టమ్ని